శ్రీ కాత్యాయని వ్రతము అంటే ఏమిటి? ఈ వ్రతం ఎవరు ఆచరించాలి? కాత్యాయని వ్రతాన్ని కన్యలు, పెళ్లి కానివారు ఆచరించవచ్చును. ఒకసారి వివాహము రద్దు అయినవారు ఆచరించవచ్చును. ఒకసారి వివాహము అయి కొన్ని దినములకే భర్త పోయినవారు ఆచరించవచ్చును. ఒకసారి వివాహము అయి విడాకులు తీసుకున్నవారు ఆచరించవచ్చును. తరచుగా వివాహ ప్రయత్నములు విఫలమగుచున్నవారు ఆచరించవచ్చును. మీ మనస్సుకు నచ్చే వరుడు కోసం అన్వేషణ చేస్తున్నవారు ఆచరించవచ్చును. అన్ని విధాల తగిన సంబంధము కోసం అన్వేషణ చేస్తున్నవారు ఆచరించవచ్చును. కుజ దోషము జాతక చక్రములో ఉన్నవాళ్లు ఈ వ్రతం ఆచరించవచ్చు. కుజ మహర్దశ, అంతర్దశ, విదశ జరుగుచున్నవారు ఆచరించవచ్చును. రాహు మహర్దశ, అంతర్దశ, విదశ జరుగుచున్నవారు ఆచరించినా మంచిదే. ఎంతమంది పెళ్లి కొడుకులు చూసినా నచ్చని వారు ఆచరించవచ్చును. ఆర్థిక స్తోమత లేక, కట్నం ఇవ్వలేక వివాహమునకు ఆటంకములు కలవారు ఆచరించవచ్చును. జాతక చక్రములో రాహుకేతు దోషములు కలవారు ఆచరించవచ్చును. స్త్రీ జాతక చక్రములో సప్తమ, అష్టమ స్థానములలో పాపగ్రహములు ఉండి వివాహ ప్రయత్నములు సఫలం కాని వారు ఆచరించవచ్చును. నిశ్చితార్థం అయి పెళ్లి వాయిదా పడుచున్నవారు ఆచరించవచ్చును. Katyayani vratam ఆచరించడానికి నియమాలు: మంగళవారము నాడు ఈ వ్రతము ఆచరించవలెను. మంగళవారము కృతికా నక్షత్రము కలిసి వచ్చినచో మంచిది. మంగళవారం కృతికా నక్షత్రము షష్ఠి తిథి కలిసి వచ్చినచో మరీ మంచిది. నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి పర్వదినములలో ఈ వ్రతము ఆచరిస్తే మంచిది. దేవీ నవరాత్రులలో కూడా ఈ వ్రతము ఆచరించవచ్చును. బంగారముతో గాని పసుపు కొమ్ములతో గాని వారి శక్తానుసారముగా మంగళసూత్రములు కలశానికి అలంకరించవలయను. కొద్దిగా ఉప్పు వేసి వండిన అప్పాలను ఏడింటిని నైవేద్యంగా ఉంచాలి. 7 చెరుకు ముక్కలను తొక్కతీసినవి కూడా నైవేద్యంగా ఉంచాలి. వ్రతము పూర్తి చేసిన తరువాత వ్రత కథ విని అక్షతలు అమ్మవారి మీద ఉంచి పిదప ఆ అక్షతలను శిరస్సుపై పెద్దలచే వేయించుకుని ఆశీర్వాదము తీసుకుని రాత్రి భోజనము చేయవలెను. 7 మంగళవారాలు భక్తితో జరుపవలెను. మధ్యలో ఏ వారమైన ఆటంకము వచ్చినచో ఆపై వారము జరుపుకొనవలెను. 8వ మంగళవారము నాడు ఉద్యాపన జరుపుకొనవలెను. ఉద్యాపన రోజున 7 ముత్తైదువులను పిలిచి తలంటుపోయవలెను. వీలు కాని వారు ఉదయం ముత్తైదువుల గృహమునకు వెళ్లి కుంకుడు కాయలు, పసుపు తలస్నానమునకు ఇచ్చి రావలెను. ఉద్యాపన రోజున 7 ముత్తైదువులకు 7 అప్పాలను, 7 చెరుకు ముక్కలు, 7 రవికలను వాయనమిచ్చి ఒక్కరికి చీర ఇచ్చి వారిచే అక్షతలు వేయించుకుని ఆశీస్సులు పొందవలెను. వ్రత విధానం: ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజ చేయవలెను. తరువాత పసుపు రాసిన పీటపై బియ్యం పోసి దానిపై కలశమును ఉంచి కలశములో పవిత్రమైన నీరు సగము పోయవలెను. అమ్మవారి విగ్రహం లేదా ప్రతిమగా రూపాయి ఉంచవలెను.
ఇంటిలో తూర్పు వైపున ఈశాన్య దిక్కున శుభ్రము చేసి ముగ్గులు వేసి ఎర్రకండువా పరచి దానిమీద బియ్యం పోయవలెను. బియ్యం పైన రాగి చెంబుగాని ఇత్తడి చెంబుగాని ఉంచి టెంకాయను ఉంచి దానిని ఎర్రని రవిక కీరిటంలా పెట్టాలి. కలశ స్థాపన చేయాలి. ఈ వ్రతములో ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షతలనే వాడటం శ్రేష్టం. వ్రతము అయిన తరువాత వండిన భోజన పదార్థములు నైవేద్యం పెట్టాలి. షోడశోపచార పూజ జరుపుకొనవలయును. వ్రతమండపములో పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఖచ్చితముగా ఉండాలి. సాయంకాలము ఈ వ్రతము ఆచరించవలెను. పగలంతా ఉపవాసము ఉండవలెను. వ్రతము పూర్తి అయిన తరువాత భోజనము చేయాలి. వ్రతం ఆచరించే రోజు శిరస్నానం చేయాలి. పగలు నిద్రపోరాదు. చివరి వారములో పుణ్యస్త్రీలకు దక్షిణ తాంబూలాదులతో కనీసం 7 కాత్యాయని వ్రత పుస్తకములను సమర్పించాలి. ఆర్థిక స్తోమత లేనివారు, వ్రతం ఆచరించలేనివారు 7 వివాహం కాని కన్యలకు 7 పుస్తకములను ఇచ్చిన మంచిదని తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.